నువ్వేంట్రా నన్ను వెతికేది? నేనే నిన్ను వెతుక్కుంటూ వచ్చా. నిన్ను చంపేసి వెళ్తా.
ఏంట్రా భయపెడుతున్నావా? నేను ఆల్రెడీ శవాన్నే. నా జీవితం ఎప్పుడో తగలబడిపోయింది. కాల్చు, కానీ చచ్చింది నీ చెల్లెలు తిరిగి రాదు.
నా చెల్లెలు చావలేదని నాకు తెలుసు.
ఏదో ఒక శవాన్ని తీసుకొచ్చి హెయిర్ శాంపిల్ నుంచి, బ్లడ్ శాంపిల్ నుంచి, డిఎన్ఏ శాంపిల్ వరకు మహా తెలివిగా మ్యాచ్ అయ్యేలా చేసావు. కానీ తనకి చిన్నతనంలో దెబ్బ తగిలి చేతిలో ప్లేట్ పెట్టారు. అది నీకు తెలియదు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆ బాడీలో అటువంటి ప్లేట్ ఏదీ లేదని చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. నా చెల్లెలు చనిపోయినప్పటి నుంచి ప్రతి క్షణం తను బతికే ఉంది ఉంది అని నా అంతరాత్మ నాకు వినపడేలా గట్టిగా చెప్తూనే ఉంది. అప్పుడే నాకు అర్థమైంది తను నిజంగా బతికే ఉందని, ఈ అన్నయ్య కోసం తను ప్రతి క్షణం ఎదురు చూస్తుందని. నా చెల్లెలు ఎక్కడ్రా? చెప్పరా, నా చెల్లెలు ఎక్కడ్రా?
ఏంట్రా చెల్లెలు, నీ ఒక్కడికే ఉందా? నా బంగారం, నా కూతురు, నా సుజాత నీ వల్ల ఏమైందో తెలుసా? సుజా నా కూతుర్రా. తనని నా చేతుల్లో పెట్టి వాళ్ళమ్మ చనిపోయింది. తనకి సర్వస్వం అన్నీ నేనే అయిపోయాను. అందరి తండ్రుల్లాగే నా కూతురు ఆశపడినవి తనకి అందివ్వాలనుకున్నాను. బయట తప్పు చేసినా కూడా తనకు తెలియకుండా ఒక మంచి తండ్రిగా ఉండాలనుకున్నాను. ఇంకా రెండే సంవత్సరాలు తన ఎంఫిల్ పూర్తి చేసి పెళ్లి చేసుకుంటానని చెప్పింది. తనని సెటిల్ చేసి నేను మారిపోదాం అనుకున్నాను. కానీ నువ్వు పెట్టిన ఒకే ఒక న్యూస్ వల్ల ఇన్నాళ్లుగా నేను కట్టుకున్న కలలన్నీ ఒక్కసారిగా కుప్పకూలిపోయాయిరా.
నేను నమ్మి ఓ పని చెప్తే మాకే హ్యాండ్ ఇస్తావా?
హలో, లేదండి, మనకి దానికి ఎటువంటి సంబంధం లేదండి, నేను చూసుకుంటాను.
ఆ బ్యాగ్ అక్కడికి ఎలా వెళ్ళిందిరా? నీ వల్ల అడ్డమైన వాళ్ళకి జవాబు చెప్పలేకపోతున్నాను. నువ్వు చేసిన పనికి దాక్కోవాలనుకోకు. నువ్వెక్కడున్నా చంపి పారేస్తారు.
నేను చూసుకుంటాను. సుజా, ఎక్కడున్నావమ్మా? ఏ సుజా, ఇక్కడ ఒక బ్యాగ్ పెట్టానే, అది ఎక్కడా?
తెలుసు, ఆ నల్ల బ్యాగేగా. అందులో ఏముంది నాన్నా?
ఏముంటే నీకెందుకు, బ్యాగ్ ఎక్కడా?
టెక్నాలజీ పురోగతి చెందిందంటూ ప్రచారం చేసే రాజకీయ నాయకులు నకిలీ ఈవీఎం మిషన్లను వాడుకలోకి తేవడానికి ప్రయత్నిస్తున్నారంట.
నేను బ్యాగ్ ఎక్కడా అని అడిగాను.
ఏది కరెక్టో అది చేశాను.
కేవలం ఓ బ్యాగ్ మార్చి పెడితే పదిహేను లక్షలు. నీ నిజాయితీ నిరూపించుకోవడానికి దాన్ని బయట పారేస్తావా?
డబ్బు కోసం ఏ పనైనా చేస్తావా నాన్న? నువ్వు తప్పు చేసి నన్ను కొడుతున్నా. నువ్వు చాలా మంచివాడివి అని అనుకున్నాను నాన్న.
చూసావా, వేట మొదలయ్యింది. ఇక మీదట మనల్ని బతకనివ్వరు. త్వరగా అన్ని సర్దిపెట్టు, మనం ఊరు వెళ్ళిపోవాలి.